Welcome to T V forty nine news. భారత మూడవ మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ జాకీర్ హుస్సేన్ జయంతి వేడుకలు అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకల్లో టి అమీర్ బాషా నాయకత్వం ఆళ్లగడ్డలోని Indian Global High School విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి డాక్టర్ జాకీర్ హుస్సేన్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి జై భారత్ నినాదాలతో దేశభక్తిలో స్ఫూర్తి చెందారు. ఈ కార్యక్రమం సందర్భంగా అమీర్ బాషా మాట్లాడుతూ డాక్టర్ జాకీర్ హుస్సేన్ విశేష సేవలను గుర్తించారు. వారు స్వాతంత్ర పోరాటంలో ముస్లిం విద్యకు దారి చూపడంలో, అలాగే భారతదేశంలో విద్యాభ్యాసానికి కఠోరంగా కృషి చేసిన గొప్ప మేధావి. ఆయన ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఢిల్లీలో జాతీయ ముస్లిం విశ్వవిద్యాలయాన్ని స్థాపించి గాంధీజీతో కలిసి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని తన సంపదను దేశం కోసం అర్పించారు అని తెలిపారు.
భరత్ మాతాకి. స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ మూడవ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ జీకి, డాక్టర్ జాకీర్ హుస్సేన్ జీకి, డాక్టర్ జాకీర్ హుస్సేన్ జీకి జై భారత్, జై భారత్. ఈరోజు ఇండియన్ గ్లోబల్ హై స్కూల్లో ఈ యొక్క కరస్పాండెంట్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే ప్రిన్సిపాల్ అండ్ డైరెక్టర్ అంటే దస్తగిరి భాష గారు, అలాగే వైస్ వైస్ ప్రిన్సిపాల్ మరియు రెడ్డి గారికి మరియు ఉపాధ్యాయులందరికీ కూడా నమస్సుమాంజలుతో ఈరోజు సరస్వతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఎందుకంటే టెన్త్ క్లాస్ విద్యార్థులు రేపు మార్చిలో జరగబోయే ఎగ్జామ్స్ పురస్కరించుకొని ఆ యొక్క సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కటాక్షం ఉండాలని చెప్పి విద్యార్థులందరూ కూడా ఈరోజు ఉదయం సరస్వతి పూజ జరిపి జరిపినారు. ఈ సందర్భంగా వారికి నా యొక్క విన్నపం, ఎందుకంటే విద్యార్థులందరూ కూడా చక్కటి ఫలితాలతో ఎస్ఎస్లో రాణించి వారి యొక్క కన్న తల్లిదండ్రులైతేనేమి, అలాగే ఉపాధ్యాయ బృందానికైతేనేమి ఈ యొక్క ఇండియన్ గ్లోబల్ హై స్కూల్కు మన యొక్క ఆలగడ్డలో మంచి స్థాయిలో పేరు తీసుకురావాలని వాళ్ళ ఫలితాల ద్వారా, ఎందుకంటే వాళ్ళ ఫలితాలతోనే వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ చక్కటి ఫలితాలతో బాగా రాణించాలని కోరుకుంటూ, అలాగే ఎందుకంటే రాబోయే కాలంలో అంటే టెన్త్ క్లాస్ తర్వాత వాళ్ళు ఇంటర్లో అడ్మిషన్స్ అవుతారు కాబట్టి ఆ యొక్క చదువు పోయేటప్పుడు మనము ఆ యొక్క ఏం తమ ఏం లక్ష్యం, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని, అంటే మనం సమాజంలో ఏం కావాలి అనేది ఒకటి ఏర్పాటు చే అనుకొని ఆ యొక్క సబ్జెక్ట్ ఎన్నుకొని తద్వారా సమాజ తద్వారా వాళ్ళు ఆ యొక్క ఎడ్యుకేషన్తో మంచి స్థాయిలో వచ్చి అట్లా సమాజానికి అట్లా స్కూల్కు మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భం కోరుకుంటూ వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే స్కూల్ యాజమాన్యానికి నేను మంచి ఫలితాలు రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.